హలో ఎవ్రీవన్, ఈ వీడియోలో మీకు ఒక మంచి టిప్ చూపిస్తాను. రెగ్యులర్గా స్టిచ్ చేసే వాళ్ళు అవర్స్ అవర్స్ వర్క్ చేస్తారు కదా, వాళ్ళకి ఇట్లా కరెంట్ తోటి డైరెక్ట్గా లెగ్ పెట్టి స్టిచ్ చేస్తే పెయిన్ వస్తుంది అంటారు, మళ్ళీ కరెంట్ పాస్ అవుతుంది అని చెప్తారు కదా. వాళ్ళకి ఒక మంచి టిప్ చూపిస్తాను. కొంతమంది స్లిప్పర్స్ వేసుకొని చేస్తారు, దానికన్నా ఇది నేను స్టిచ్ చేసింది మస్తు బెస్ట్ అని మీకు చూపిస్తున్నాను చూడండి. ఇట్లా నేను స్పంజ్ లాగా రెడీ చేసేసుకొని దానికి ఇట్లా అట్లా కట్టుకోవడానికి స్టిచ్ చేశాను. ఇవన్నీ మెజర్మెంట్స్ నేను లాస్ట్లో చూపిస్తాను, ఎలా స్టిచ్ చేయాలో కూడా చూపిస్తాను చూడండి. ఫస్ట్ ఇలా మనం ప్రెస్ చేసే దానిపైన పెట్టేసుకొని బ్యాక్ సైడ్ టర్న్ చేసుకొని ఇలా ముడి వేసుకోవాలి. ఫస్ట్ పైన వేసేటప్పుడు కొంచెం లూజ్గానే వేసుకోండి, కింది వేసేటప్పుడు టైట్గా వేసుకోండి. రెండు ఎటు జరగకుండా స్టిఫ్గా ఉంటుంది. చూడండి ఇలా రెడీ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని మనం యూస్ చేయడం చాలా సింపుల్. దీనిపైన లెగ్ పెట్టి ఇలా ప్రెస్ చేస్తే అయిపోతుంది. నేను మళ్ళీ లాస్ట్లో చూపిస్తాను చూడండి. ఇది ఎలా స్టిచ్ చేయాలనేది కూడా కంప్లీట్గా ఇప్పుడు చూపిస్తున్నాను చూడండి. ఫస్ట్ మనం ఇట్లా స్టిచ్ చేసుకున్న పీసెస్ ఫోర్ తీసుకోవాలి. నాడలు స్టిచ్ చేస్తాం కదా, అలా స్టిచ్ చేసుకొని ఫోర్ పీసెస్ తీసుకున్నాను చూడండి. ట్వెల్వ్ ఇంచెస్ ఉండాలి. నెక్స్ట్ ఇప్పుడు ఫ్యాబ్రిక్ ఎంత ఉందో చూపిస్తాను. హైట్ టెన్ ఇంచెస్ ఉండాలి, లూజ్ ఏమో సిక్స్ ఇంచెస్ ఉంటుంది, అంటే విడ్త్ సిక్స్ ఇంచెస్ ఉండేటట్టు తీసుకోండి. ఇలా టూ పీసెస్ తీసుకోండి. నెక్స్ట్ ఇట్లా మిడిల్లోకి టూ లైన్స్ డ్రా చేసుకోండి. ఇట్లా మార్క్ వేసుకోండి. టూ లైన్స్ వేసాక మనం ముందుగా స్టిచ్ చేసుకున్న పీసెస్ తీసుకొని మనం మార్క్ వేసిన ప్లేస్లో పెట్టేసుకోవాలి. వన్ సైడ్ టూ ఉంటాయి, ఇంకో సైడ్ టూ, అలా టూ టూ పెట్టేసుకొని ఫోర్ పీసెస్ స్టిచ్ చేస్తాం చూడండి. ఇలా నేను ఈ ప్లేస్లో స్టార్ట్ చేసేసుకొని ఫస్ట్ ఒక స్టిచ్ వేసేసుకుంటున్నాను. అవి కరెక్ట్ ప్లేస్లో ఉండేటట్టు చూసుకొని కుట్టు వేసుకోండి. చూడండి ఇట్లా సాఫ్ట్ పెట్టుకోండి, కరెక్ట్గా పెట్టుకొని స్టిచ్ చేసుకోండి. నెక్స్ట్ ఇంకో సైడ్ టర్న్ చేసుకొని కూడా స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఇంకో సైడ్ మనము అవి పెట్టేటప్పుడు చూడండి, ఇవి ఇట్లా సైడ్ కనేసి ఇంకా టూ తీసుకొని మనం మార్క్ వేసుకున్న ప్లేస్లో పెట్టుకోవాలి. కరెక్ట్ ప్లేస్లో పెట్టుకొని ఇప్పుడు ఇంకో సైడ్ కూడా స్టిచ్ వేసేసుకోవాలి. మీరు కొంచెం మంచి క్లాత్ తీసుకున్నారంటే ఎక్కువ రోజులు ఉంటుంది, ఖరాబ్ కాకుండా. ఇలా వేసుకొని సైడ్కి తీసేసుకోండి. చూడండి ఇప్పుడు మనం ఎక్కడ టర్నింగ్స్ వస్తే అక్కడ చిన్న చిన్న కట్స్ పెట్టేసుకోండి. కరెక్ట్గా రావడానికి ఇలా కట్స్ పెట్టేసుకొని దీన్ని మొత్తం అంతా సీదా చేసేసుకోవాలి. ఇట్లా చూడండి, ఇలా మొత్తం అంతా సీదా చేశాక మనకి ఇలా రెడీ అవుతుంది. అటు ఇటు వస్తాయి. ఇప్పుడు మనం మిడిల్లో ఏదైనా వేస్ట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది కదా, మనం స్టిచ్ చేసిన మిగిలిన పీసెస్ అన్నీ ఇట్లా మంచిగా ఫోల్డ్ చేసేసుకొని కరెక్ట్గా పెట్టేసుకుంటున్నాను. ఇట్లా మొత్తం అంతా లోపలికి పెట్టేసుకోండి.
మొత్తం అంతా లోపలికి అనేసేయండి. మనం పైన మళ్ళీ ఒక స్టిచ్ చేస్తాం కదా, మనం స్టిచ్ చేసేటప్పుడు మనకు అడ్డు రాకుండా మొత్తం అంతా లోపలికి అనేసుకోండి. నెక్స్ట్ చూడండి, ఇప్పుడు పైన సైడ్ మనం ఇట్లా క్లాత్ కొంచెం లోపలికి ఫోల్డ్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా లోపలికి ఫోల్డ్ చేసేసుకొని పైన సైడ్ ఒక స్టిచ్ వేసేసుకోవాలి. అంటే లోపల పెట్టిన మన పీసెస్ అనేవి బయటకు రాకుండా.